తలకాయ ఇరుగుతుందా అంటది.
స్పెషల్ పర్సన్ కాబట్టి హ్యాపీయెస్ట్ పర్సన్.
లేదే, యుఎస్సిలో ఉన్నాడు కదా.
దరిదాటి ఉరకలు వేసి ఏ నదికైనా.
వద్దులే ఆల్రెడీ.
తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే.
ఎప్పుడు చూసినా నేను కూడా ఆ రోజు చూసిన చార్మినార్లో.
చెప్పని.
చెప్పురా. అది అట్లా కాదు, సిస్టర్ అనేది అట్లా సిస్టర్ ఎక్కుతావు కదా, ఎక్కినాక సిస్టర్ అంట.
వచ్చి నాకు డైరెక్ట్ లవ్ కాదు ఏమి కాదు, డైరెక్ట్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టిండు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పేసి. అది చచ్చిపోతుందిరా.
గ్యాప్లో వచ్చేసాడా? ఓ ఏంటక్క, చిచి కాదు, లైట్
లే అట్లా లేదు, ఏ రోజు రానియను అని చెప్పేసి 100% చెప్పిన ఆల్రెడీ, చాలా స్ట్రాంగ్ గా చెప్పిన ఆ వర్డ్ అయితే.
So guys, hey guys, welcome back to our channel.
అబ్బా, సంత ఎక్కువైపోయింది.
నెక్స్ట్ టైం మంచిగా పిలుస్తా.
ఏ కాదు కాదు, అన్న అన్నాడు బాగా. అన్న మొన్న మనం మాట్లాడుకున్న వాడి గురించి.
రాదు, అప్పుడప్పుడు వస్తుంది.
సో మన కొత్త గెస్ట్ ఉన్నారు కాబట్టి, మన కొత్త గెస్ట్ మనం అట్లా కంగారు పెట్టదు కాబట్టి కొంచెం నిమ్మలంగా బిహేవ్ చేయండి, కొంచెం అలాగే డీసెంట్ గా.
గాయ్
నువ్వు కూడా బ్రో
నవీన్ అన్నే నటిస్తున్నాడు.
లేదు, నువ్వు లేవగానే కాల్ చేసినాక నేను నీకు తగులుతుందని.
డీసెంట్ గా అంటే ఆయన ముందు పద్ధతిగా
రెస్పెక్ట్.
రెస్పెక్ట్ రెస్పెక్ట్.
బతికేస్తాడు బతికేస్తాడు రా.
రెస్పెక్ట్ చేయాలి రా. మనం ఒక మన కోసం మనం నమ్ముకొని మన మన ఇంట్లో అమ్మాయిని తీసుకోపోతున్నప్పుడు మనం రెస్పెక్ట్ చేయాలి. వాటర్ పోతాం బ్రో.
ఎడ దొరుకుతావు, ఎడ దొరుకుతావు వస్తున్నా.
ఒక బీరుంటి అక్క
మా పిల్లకి ఇలాంటి అలవాటు లేవు, నువ్వు కూడా అలవాటు అంటే మానేస్తావు
నేర్పిస్తే మాకు ఆఫ్ షేర్ చేసుకుంటాం.
మా మమ్మీ చూస్తుంది, తలకాయ ఇరుగుతుందా అంటది.
అంటారు కదా బాగా.
తాగినాక తిరుగుతుందంట.
సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం జయశ్రీ Love Story తెలుసుకుందాం అనుకున్నాం.
బాగా ప్రియపడతారా?
వాళ్ళిద్దరు Love Story వాళ్ళు చెప్పారు తెలుసు కదా. వీడు వెనకాల పడ్డాడు, మాకు క్రష్ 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 చేసేసి మొత్తం.
చెప్పండి.
వీళ్ళు రాగానే నన్ను పట్టించుకుంటు అనే పళ్ళు నీ ముక్కు ఎందుకు ఎర్రగైంది?
నేనేం అనుకోను అట్లా.
ఎవరు ముక్కు మీద
అది ఇట్లా ముడితే ఎర్రగా అయింది.
నవ్వుతాడండి, నవ్వుతాడే.
నీకు మస్తు హ్యాపీగా ఉండాలని బయట అనుకుంటున్నాను.
సో గైస్, ఈ రోజు మనం జయశ్రీ Love Story అయితే తెలుసుకుందాం అన్నమాట. సో ముందుగా కిచెన్ లోకి వెళ్ళే ముందు
నీ Love Story ఇప్పుడు ఇసు
అసలు హైలైట్ చెప్పాలా?
మనం
చెప్పనియరా వీళ్ళు, వీళ్ళు కుళ్ళురా.
నేను ఒకసారి నేను ఒకటి చెప్తున్నా, అసలు కట్ చేస్తే మెయిన్ థింగ్ ఏం తెలుసా అక్క కదా ఒక
బావనా నువ్వా?
కట్ చేసినాక మెయిన్ థింగ్ ఏంట్రా,
వద్దులే వద్దులే
కట్ చేసా.
నన్ను ఇప్పుడు నా విషయంకి వచ్చారు ఇప్పుడు మీరు.
స్కిప్ స్కిప్.
బావా అక్క
అక్క నీకు చెప్తే నువ్వు నీకు బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోతుంది.
నా సంసారాన్ని ఇప్పుడు వద్దాం అనుకుంటున్నారా?
నీ సంసారం వాడు నా సంసారం
ఏంటి చెప్పేది?
అన్న చెప్తున్నా, అదొక స్పెషల్ డే
అవుతాడు. Okay sir. So guys,
ఏది
అక్క కదా, ఒక స్పెషల్ డే
సో గాయ్స్
ఏది
నా కంపల్స్ నా నా రోజు నాకేమైనా స్పెషల్ డే ఉన్నప్పుడు వీళ్ళిద్దరు.
చెప్పారు.
నీకు రోజు స్పెషల్ కదా అక్క.
ఏం స్పెషల్, ఏం స్పెషల్?
అవును, నాకు రోజు స్పెషల్, ఎందుకంటే నేను స్పెషల్ పర్సన్ కాబట్టి, నేను హ్యాపీయెస్ట్ పర్సన్
లేదే యుఎస్సిలో ఉన్నాడు కదా
కాదు గైస్. మేము అందరం ఇంటర్వ్యూ వచ్చిన ఆమె వీడియో ఒకసారి ఆమె
బాగా. అరే ఫోన్ లేపు ఇందు.
సో ఒట్టి మనిషి పక్కన పెడితే గాయస్, మనం ఇప్పుడు సీరియస్ గా Love Story అయితే తీసుకునే తరుణం వచ్చేసింది.
అసలే ఒట్టి మనిషి కదా, ఎందుకు అట్లా అంటావు మా చెల్లెని?
నీది ఎప్పుడు
జయపొలంలో మలకలు వచ్చాయి దరదా స్టెప్ ఏంది దరదా ఏ అందరూ వేయండి.
ఎప్పుడు వచ్చింది నీకే తెలియదు.
ఏ అందరూ
ఏ అదే దరదా
ఏదో ఏదో స్టెప్ అయిపోయింది,
దరిదాపి ఉరకలు వేసి ఏ నదికైనా.
వద్దులే ఆల్రెడీ
తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే.
సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, సో మీ Love Story స్టార్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఎట్లా పరిచయం ఏంటి
సో మా Love Story.
అక్క అస్సలు అబద్ధం చెప్పదు. ఇప్పుడు లవ్ మీ రిలేషన్ పెళ్లి అందరికీ తెలుసు కాబట్టి మీరు ఏ చూపులు ఎట్లయినా ఏ టైంలో మీరు టైం కాదు మీరు మళ్ళీ కరెక్షన్స్ ఇస్తారు.
మెల్లగా వాళ్ళ
ఆహా, ఆడియన్స్ తెలుసుకోవాలనుకుంటుంది ఫస్ట్, ఇది తెలుసుకోవాలనుకుంటుంది.
అంటే మరి మాకు తెలియదు కదా బ్రో, మాకు కూడా అదే ఇంట్రెస్ట్, మేము అడగలేం జయని.
నాకు తెలియదా? నాకు తెలియదు.
నాకు తెలుసు కాబట్టి నేను
జయని ఇంతవరకు Love Story అడిగి మేము అడగలేం.
అవును వాళ్ళకు కూడా తెలియాలి కదా.
చెప్పు.
అంత పానిక్ కావడానికి ఏం లేదు ఆడ,
సో కాదు,
ఇప్పుడు నవీన్ కి కామెంట్లు వస్తాయి, చాలా స్మార్ట్ గా ఉన్నాడు బ్రో,
సింపుల్ కదా.
ఓకే నేను అడుగుతా.
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాడు.
ఓకే
సో అడగండి చెప్తాము.
వద్దులే వద్దు. సో ఇప్పుడు క్వశ్చన్స్ అడగాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు పరిచయం, ఎలా పరిచయం, ఎందుకు పరిచయం?
ఎక్కడ చూసుకోరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈయన అసలుకి పరిచయమే లేదు. ఇగో వీళ్ళందరూ
అగో ఈయన అంట, ఇగో ఈయన అంట.
అయినా ఈయన ఆయన
ఈయన పోతే ఎవరు గైనా అంటారు.
అంటే కొంచెం
తర్వాత ఈయన అయిన తర్వాత నేను
ఓకే ఓకే ఈయన సరే
తర్వాత నాన్న
బ్రో ఫస్ట్ ఆహా ఇప్పుడు ఫస్ట్ ఈయన తర్వాత ఆయన అయింది కదా, అది అర్థం
సరే ఓకే, సరే ఒకటి చెప్తా, ఒకటి చెప్తా, మీ ఎవరికి తెలియదు.
సరే
చేసుకున్నాను.
ఓకే, యాక్చువల్ గా ఫస్ట్ నేను వీళ్ళందరికీ ఫ్రెండ్ అనమాట. ఈయన నాకు అసలుకి తెలియని కూడా తెలియదు.
ఫ్రెండ్ కాదు బ్రదర్.
నువ్వెప్పుడు చూసినావు? నేను కూడా ఆ రోజు అరుణ్ చూసిన చార్మినార్లో.
చెప్పని.
చెప్పురా.
సరే పోనీ నీ తర్వాత.
ఫస్ట్ రంగస్థలం వెళ్ళిపోయి డిలీట్ చేద్దామా?
చెయ్యాలన్న మూడు ఉత్సాహం అంతా సర్వనాశనం అయిపోతుంది.
నువ్వు చెయ్యకు, చెప్పు.
First delete these people, two people.
Correct రా.
ఓకే సరే చెప్పు, చేయకపోతుంది నీది.
సరే ఓకే, నేను నార్మల్ గా తొలేకాదశి రోజు ఈయన ఫస్ట్ టైం చూసిన నేను.
నేను కూడా ఫస్ట్ టైం అప్పుడే.
ఆ రోజు చూసినప్పుడు ఏమైంది తెలుసా?
కాదు, ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ టైం కాదు అది.
చూసినప్పుడు సిస్టర్
అది అట్లా కాదు, సిస్టర్ అనేది అట్లా
సిస్టర్ ఎక్కుతా
సిస్టర్ ఎక్కుతావు కదా, ఎక్కినాక సిస్టర్ అన్నా.
నీకు అర్థమవుతలేదు.
సిస్టర్ అనగానే నాకు చచ్చిపోవాలనిపించింది. ఆ సిస్టర్ ఓకే
చచ్చిపో.
కానీ చచ్చిపోవాలనుకుంది, బట్ అప్పటి టైర్ పంచర్ అయింది కాబట్టి ఏం కాలేదు.
చేయాలి.
అప్పుడు నేను కూడా ఉన్నా వెనకాల, ఆ విషయం మీకు తెలుసు.
అవును, ఇది కూడా
ఆ బండి మీద నేను ఉన్నా వెనకాల. అదేంటో నాకు తెలిసిన పర్సన్ నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ మా ఫ్రెండ్స్ కూర్చోబెట్టి తర్వాత నేను వెనకాల కూర్చుంటా, అది అందరికీ తెలుసు.
అవును,
అంటే అది యూఎస్ఏ ప్రాబ్లమే కానీ
గుర్తు ఏ అది అంటే మా ఆయన ఫోన్ చేస్తే మధ్యలో ఎందుకు కూర్చున్నావు నీ అమ్మ అంటాడు అని దెబ్బకి భయపడి దీన్ని ముందు మధ్యలో కూర్చుంటా.
చాలా ప్రేమ మీరు.
ఇది కూడా కొత్త అబ్బాయి గారు ఎందుకు కూర్చుంటా అట్లే
ఎవరు తప్ప అని చెప్తున్నావు మరి?
నాకు అట్లాంటివి ఏం సిగ్గు అట్లాంటివి ఏమి ఉండవు.
ఇదే 20 నిమిషాలు అవుతుంది.
ఎందుకంటే
సిగ్గులేదంట.
చెప్పనియరు.
చెప్పరా చెప్పు చెప్పు.
ఎవరు తప్ప అని చెప్తున్నారు మీరు?
సరే చెప్తున్నా, ఫస్ట్ టైం ఎక్కడ చూసినాము నేను అదే అంటున్నాను రా.
ఇక్కడ no third person, only yours.
ఫస్ట్ ఎక్కడ చూసుకున్నాం అంటే అక్కడ చూసుకున్నాం.
ఎక్కడ కాదు, మన చిత్రపురిలో చూసుకోం కింద first చూసుకోవడం.
First కదా చార్మినార్ కదా.
ఎందుకు చూసినా అనిపిస్తుంది ఇప్పుడు నేను.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
సో అట్లా కలుసుకున్నాము. యాక్చువల్ ఇంట్రా
ఎట్లా? ఓకే రా,
చార్మినార్లో కలిసిన అని చెప్తుంది కదా.
తర్వాతకి నాకు కొంచెం ఒక పాస్ట్ ఉండే, దాంట్లో నుంచి నేను అసలు ఇంత నేను అసలు మాట్లాడకపోతుండే. సో నాకు పాస్ట్ ఉండే, ఆ పాస్ట్ ట్రామా బాగా ఎక్కువైపోయింది నాకు. మీ అందరికి కూడా తెలుసు, అందరు పేర్లు పెడుతున్నారు, అది ఎవరు ఇక మీకే వదిలేస్తున్నది. కాకపోతే నాకైతే నిజంగానే పాస్ట్ ఉండే, దాని నుంచి బయటికి రావడానికి నవీన్ చాలా హెల్ప్ చేసిండు. హెల్ప్ చేసి నన్ను అటాయించిండు మెల్లగా. అంటే ఇది ఎప్పటిదో 4 years back నుంచి నేను ఆ ట్రామా నేను భరించుకుంటూనే వస్తున్నా. ఇంకెవ్వరిని కూడా లవ్ చేయొద్దు అని చెప్పేసి ఫిక్స్ అయినాను. అందుకే ఎప్పుడు కూడా నేను కపుల్ వీడియోస్ అవి ఇవి నేను ఎక్కువ చెయ్యలేదు. This is the first time నేను ఇంత ఓపెన్ గా చేయడము. ఎందుకంటే
హగ్గులు అలాంటివి చేయడం మేమే షాకు. వాళ్ళ మమ్మీ కూడా నువ్వు ఎందుకు లిమిట్ దాటి అన్నా కూడా కాబోయే హస్బెండ్ కదా అని అత్తయ్య నేను ఉన్నా కదా అని చెప్పాడు అల్లుడు. That's it.
So నావన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కటి ఏదున్నా కానీ ఈయనకే చెప్తుండే నేను. అన్ని తెలుసుకొని వచ్చి నాకు డైరెక్ట్ లవ్ కాదు ఏమి కాదు, డైరెక్ట్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టిండు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పేసి.
ఆప్షన్ గా తీసుకున్నావా?
అండ్ ఆప్షన్ గా తీసుకోలేదు నేను. ఎవరైనా నేను పెళ్లి చేసుకోవాలి, నీకు అన్ని తెలుసు. రేపు పొద్దున్న ఇంకొకడు వస్తే వాడు ఎట్లా చూస్తాడో తెలియదు. ఇప్పుడు జరిగే సిచ్యుయేషన్స్ కి ఒక గర్ల్ కి ఎన్ని ఇవి ఉంటాయి, హడల్స్ ఉంటాయి అనేసి మీకు తెలుసు ఆల్రెడీ.
అదే చెప్పింది.
ఇంకా ఇవన్నీ తెలుసుకున్నాక ఇంకా ఎక్కడ దాకా వెళ్తాయి అవన్నీ సిచ్యుయేషన్స్. సో అన్ని తెలుసుకుని వచ్చిండు కాబట్టి నాకు మంచిగా అనిపించింది. ఆయన కేరింగ్ అని అందరికీ తెలుసు, చాలా బాగా చూసుకుంటాడు. ఒకసారి ఒక మాట అన్నాడు, మరి పెళ్ళైన తర్వాత అంటాడు ఏమో నాకు తెలియదు. సో నా పాస్ట్ నువ్వు తీయవని నేను నమ్ముతున్నా, అట్లాంటివి ఏం గొడవలు రాదని చెప్పేసి. అది చచ్చిపోతుందా?
గ్యాప్ లో వచ్చేసాడా?
ఒట్టా నా మీద విషయం నా మీద నాకే తెలియకుండా ఒట్టేశారు ఫ్రెండ్స్.
సో
కావాలంటే యూఎస్ఏ మీద కూడా పెట్టేస్తా.
ఇంకొక థింగ్ ఏంటంటే నాకు అసలు ఈయన మీద ఫీలింగ్స్ రాకుంటే ఇగో ఈ మహాతల్లి ఉంది కదా, ఊకే ప్రతి దానికి నవీన్ వస్తుంది కదా, నా మీద వస్తుంది, ఎందుకంటే నేను అందరినీ సిస్టర్ అంటే నన్ను ఒక్కదాన్ని అన్నాడు కాబట్టి ఆమె దేనికైనా సరే ఊకే కలుపుతుండే.
నేను జోక్ చేస్తా. ఇప్పుడు నన్ను అక్క అని పిలిచిండు, పెద్ద చిన్న పక్కన అయితే రెస్పెక్ట్ఫుల్ గా పిలిచినప్పుడు నేను వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ లో ఉన్నారు.
ఇక
మళ్ళీ మేమిద్దరము వన్ డే డిఫరెంట్, నాకన్నా ఇదే వన్ డే పెద్ద. మీ ఇద్దరు తేడా నడుపుతురు బ్రో. మా పిల్లకి లైన్ వేస్తున్నా నా ఫస్ట్ జోక్గా తీసుకున్నాడు. అంటే ఒక అమ్మాయికి లైన్ వేస్తున్నా అంటే కొంచెం అదేంటక్క అట్లా మాట్లాడినావు, అయ్యే చిచి అన్నాడు. అట్లా అంటే నవ్వుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు ఆయన. ఏంటక్క చిచి కాదు లైట్ అంటాడు.
అట్లా
లే అట్లా అని లేదు.
నేను అట్లా చూపించా. అంత సీరియస్ వీడియో అక్కడ వీడియో నడుస్తున్నా నేను జోక్ వచ్చాడంటే కూడా అక్క లేదక్క, లేదు ఫ్రెండ్ అక్క, రైట్ అక్క అంటున్నాడు. అంతేగాని అట్లాంటి ఏం లేవు అవన్నీ అంటే అట్లాంటి లింకులు పెట్టకక్క వద్దక్క అంటలేడు, కోఆపరేట్ చేస్తున్నాడు. మళ్ళీ దీన్ని కూడా లేవమ్మా నవీన్కి నీ కదా అంటే ఊకో ఫ్రెండే అంటే కూర అంటే కూడా పక్కకి వస్తే మనకి ఎన్నిసార్లు కూర వండుకుంటే పైకి బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడింది ఎవరంటే ఏం చెప్తుంది నవీన్ నైఫ్ ఏమనంటే నవీన్తో ఫోన్ మాట్లాడుతున్నామని ఆగు కొంచెం నవీన్తో సరే కూరగాయల మార్కెట్ పోదాం, ఆడికి అక్కడికి వెళ్ళి ఈడికి వెళ్ళి అడిగాక నడుచుకుంటే పోయేదాకా ఇద్దరు ఫోనే మాట్లాడతారు.
నేను అట్లా అన్నా, నా లైఫ్ స్టోరీ మాట్లాడుకుంటున్నాను, కష్ట సుఖాలు మాట్లాడుకుంటున్నాను.
నాతో ఎందుకు వస్తుందేమో అప్పుడే ఫిక్స్.
కాదురా, నీకు తెలియని ఒక రీజన్ చెప్పాలనా, పోయి దానికి ఎక్కుతున్నావు, దానికి అన్ని తెలుసు.
నేను అందుకనే నేను ఫోన్ మాట్లాడిన విషయం చెప్తున్నాను. నీకు లవ్ అని తెలిసినా ఓకే, నాకు తెలుసు, నువ్వు నాకే ఓపెన్ అయిపోయినావు.
ఆ ఫోన్ మాట్లాడేది కూడా
అప్పుడే ఫిక్స్ అయినా వీళ్ళు ఎప్పటికైనా సరే గుంపు ముంచేస్తారు, ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి న్యూస్ చెప్తారు అనుకున్నా.
నువ్వు అట్లా అనే టైంలో నాకు తెలుసు.
అయితే వీళ్ళందరికీ తెలియని విషయం కూడా ఏంటంటే నవీన్ ఎప్పటి నుంచో నన్ను పికప్ డ్రాప్ చేస్తాడు. వీళ్ళకి ఎక్కడ తెలుసు?
అది నాకు తెలుసు, నాకు తెలుసు. ప్లీజ్ డ్రాప్ అయితే దీనికి ఏదైనా అవసరం ఉన్నా ఈయన వస్తాడు.
సరే ఏడు వరకు డ్రాప్ చేసి చెప్పవా?
అంతెందుకు ఆ డ్రెస్కి అన్ని చెప్పినావు నాకు.
కాదురా కాదురా,
డ్రాపింగ్ లవ్ అని చెప్పలేవు కానీ డ్రాపింగ్ అయితే అన్ని చెప్పినావు.
లవ్ అసలుకి లేదు మాకు నిజంగా. It's about ఏంటి చెప్పు.
అలాంటి ఇంట్రెస్ట్ ఉందని నాకు చెప్పలేవు.
It's
love అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారు. సో అప్పుడు ఇంకా అన్ని తెలుసు కదా, తనని వేరే వాళ్ళు వస్తే మంచిగా చూసుకుంటారో లేదో అనే పాయింట్ ఆఫ్ వ్యూ నాకు కొంచెం ఫియర్ ఉండే అనమాట. తను నేను మంచిగా చూసుకోగలుగుతా, మంచిగా ఉంటుంది, ఎక్కువ ప్యాంపరింగ్ చేస్తుంది, ఎక్కువ లవ్ ఎఫెక్షన్ ఎక్కువ ఉంది అని చెప్పేసి.
కోపం కూడా ఎక్కువ.
అది అంటే అవి నేను చూపించినప్పుడు కంట్రోల్ అయిపోతుంది కోపం.
కానీ గుర్తున్నాయా అంటే జయక్కని మీద కరిచింది అట్లా అరవకు భయం వేస్తుంది.
తెలిసిందా?
అరవడం కోపంలో
నేను అర్చనని అనుకోయినా కూల్ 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 అని పెట్టేసి మళ్ళీ చేయాలా ఫోన్.
భయం వేస్తుంది.
కాదు మరి నీ ఆమె లైఫ్ లో ఎవరు లేరని ఆమె లైఫ్ లో నీ లైఫ్ లో ఎవరు లేరా ఫస్ట్?
నా లైఫ్ లో ఉన్న పాస్ట్ ఉంటే ఎవరికి ఉండదు.
నాకేం చెప్పిండు తెలుసా, యుఎస్ లో ఉన్నారు ఒక దానికి ఎందుకు ఒకటి చెప్పిండు, దానికి ఒకటి చెప్పిండు, నాకు ఒకటి చెప్పిండు.
కానీ ఏదైనా మ్యాచ్ అయిందా?
ఏమో అయిందా?
అట్లా మ్యాచ్ చేసిన నేను.
అదే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క Love Story చెప్పిండే.
నువ్వు పెద్ద మ్యాచ్ నిజంగా కొంపదీసి వాళ్ళందరూ వస్తారా ఏంది రేపు మన పెళ్లికి?
పెళ్లి తాళి టైంకి ఆగండి అని వచ్చిర్రు అనుకో, నేను అక్కడ నేను తర్వాత వెళ్ళిపోదాం మనకు వద్దురా.
లేదు లేదు. తర్వాత ఏం లేదు, సింపుల్ గా తనతో చెప్పినాక మ్యారేజ్ ప్రపోజల్ చెప్పిన. సో తను ఏమన్నదంటే, నాకు ఇలాంటి నువ్వు చెప్పకు, ఏదున్నా మా ఇంటికి వచ్చి మాట్లాడు.
మాట్లాడిన రోజు ఏమైంది గైస్?
మాట్లాడిన రోజు పెద్ద ఆటంకం వచ్చింది, ఆ దిష్టి తగిలింది మా ఇద్దరికి, అందుకే నేను కింద పడి నా చెయ్యి ఇరిగింది.
మాకు ఎవరికి తెలడం లేదు, ఇక్కడ చెప్పడం లేదు.
కానీ వాళ్ళ గల్లీలోకి వెళ్ళినప్పటి నుంచి అక్క లోపల నాకు ఎంత ఒక్కనే వెళ్ళిన, ఫ్రెండ్ని తీసుకోవాలి, ఫ్యామిలీ తీసుకోవాలి, ఫ్యామిలీని తీసుకోవాలి, ఎవరిని తీసుకోవాలి, ఒక్కరిని వెళ్ళినా ఇట్లా నాకు గుండె పట్టుకుంటుంది. వాళ్ళ ఏమంటారు మెట్లు ఎక్కుతుంటుంటే ఎంత అయినా కూడా నేను పోయినా.
ఎదురుగా క్యూటీ పై ఉన్నాడు మా డాడీ, ఇలా కూర్చున్నాడు రా
యాక్చువల్గా
ఏ వాళ్ళ డాడీ ఇట్లా కూర్చున్నాడు, కాళ్ళకి మట్టె లేదు, ఇట్లా ఇట్లా అంటాడు.
కానీ జయ నువ్వు ఎందుకు భయపడ్డావు?
పరిశుభ్రత మా డాడీ.
జయ వాళ్ళ ఫ్యామిలీ చాలా స్వీట్ అసలు. ఇలా అంటే కోపంగా అలాంటి క్యారెక్టర్స్ అసలు చాలా సెన్సిటివ్.
ఆంటీ నాతో మాట్లాడుతుంటుండే.
అంటే ఏదైనా మెచ్యూర్డ్గా ఆలోచించి అవునా వద్దు బ్రో మీరు వెళ్ళిపోండి నాన్న సెట్ కాదని చెప్తారు, లేకపోతే అవునా మా పిల్లకి నచ్చిందా అనే అంత నేనైతే అదే ఆలోచిస్తాను.
నేను ఏమన్నాడు తెలుసా, ఇంటికి పిలుస్తారు ఒక్కడనే కొడతారా ఏంది మీ అందరు తీసుకొచ్చాను అంటుండు.
ఎందుకంటే వీళ్ళ అన్నయ్య పర్సనాలిటీ ఎట్లుంటే ఎక్స్ట్రీమ్ ఉంటది, ఒక బాహుబలి పర్సనాలిటీ ఉంటది వీళ్ళన్నది. మళ్ళీ తీసుకొచ్చి ముగ్గురుగా చేసి పడేస్తారని అని చెప్పేసి అంటున్నాను.
నాకు ముగ్గురు అన్నలు గాయస్.
మన డాడీ కూడా అట్లానే ఉంటుంది.
సో వెళ్ళినా వాళ్ళ మమ్మీతోన, వాళ్ళ డాడీతోన, వాళ్ళ అన్నయ్యతోన అందరితో మాట్లాడినా, ఎవ్రీ వన్ is happy. కానీ వాళ్ళ డాడీ ఒకటే మాట అన్నాడు నాతో, తను చాలా అగ్రెసివ్ అయిపోతుంది, చాలా కోపంగా ఉంటుంది, ఎట్లా నువ్వు హ్యాండిల్ చేస్తావు అని చెప్పేసి అన్నాడు.
కోపడతారు నాన్నకన్నా పెద్దగా లేదు.
నేనన్నా మొన్న చార్మినార్ పోయినా మరొస్తే మొత్తం క్రౌడ్ అంతా వెళ్ళిపోయింది, అంత కోపం ఉంటుంది ఆమెకి అని చెప్పేసి చెప్పిన.
ఎందుకు ఒప్పుకున్నారు చెప్పు మా డాడీ?
అంటే నీ దగ్గర అంటే నాకు ఫినాన్షియల్ గా స్టేటస్ ఏం లేదు, ఒక మంచి జాబ్ ఉంది, ఒక ఎర్నింగ్ ప్లానింగ్స్ ఉన్నాయి, ఎట్లా మల్టిపుల్ చేయాలనేది బేసిక్ గా నాకు థింగ్స్ తెలుసు. సో డాడ్ ఒకటే అన్నాడు, మా కూతురికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, కోటీశ్వర్లు ఉన్నారు, బట్ నిన్ను ఒప్పుకుంటున్న కారణం ఏంటి అంటే నువ్వు కష్టపడి మా కూతుర్ని మంచిగా చూసుకుంటావని నమ్మకం మాకు అనిపించింది.
అవును
అండ్ మోర్ ఓవర్ ఆంటీ చెప్పడమో లేకపోతే జై చెప్పడం కాదు, జై వాళ్ళ అక్కు ఉంటుంది, ఆమె చెప్పినందుకు ఇంకా వాళ్ళ డాడీ ఇంకా గట్టిగా నమ్మాడు. వదిన
అవును, జయకి అంతకుముందు మంచి మంచి సంబంధాలు అంటే వీళ్ళు కొంచెం రిచ్ కదా, బాగా కొంచెం బలసిన లైట్ గా బలసిన జయ వాళ్ళు.
మా అక్క ఒకటే మాట అన్నది, ఆ మాటకి మా డాడీ అగ్రి చేసిండు.
మళ్ళీ హ్యాపీ.
ఏమన్నాడంటే నేను ఏమన్నదంటే మా అక్క, నీతో మాట్లాడతాడు కదా నవీన్, ఎట్లాంటి పర్సన్ అయినా ఆయన వచ్చి ప్రపోజల్ పెట్టిండు మ్యారేజ్ ప్రపోజల్ అంటే, సో మమ్మీ డాడీ ఒకటే చెప్తున్నా, ఒకవేళ మనం సంబంధం తెచ్చినా కానీ నవీన్ అంత మంచి సంబంధం అయితే మనం తేలేము అని చెప్పేసి అనగానే మా డాడీ ఓకే అన్నాడు.
నేనేం చెప్పినా కూడా
ఇది ఉండి నవీన్ ఏం చేసి మన ఇంట్లో అబ్బాయి అసలు అంత ఏంటి జైకి అసలు ఇట్లాంటి థాట్స్ కూడా తెప్పియడు, పాస్ట్ తీయడు, ఇది తీయడు, చాలా కేరింగ్ గా తీసుకుంటాడు.
వాళ్ళు అని వీళ్ళమ్మకి నేను చెప్పా, నాకు చెప్పా.
అదే కాకుండా ఇంకేమో చెప్తాం అనుకున్నా. కట్నం
కట్నం గురించి వాళ్ళ డాడీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తమరు అని అన్నారు. ఇట్లా ఇట్లా కూర్చొని క్యూట్గానే అన్నాడు ఇట్లా.
ఓకే ఓకే
లేలే ఇట్లా కూర్చుని అక్క మంచిగా, అరే ఆవురా
అరే వీడియో చేస్తాడు రా.
మామ కోసం అనొచ్చు, మామను అనొచ్చు.
మంచి స్వీట్ పెట్టించింది వాళ్ళ అక్క. స్వీటు ఇంకేంటి ఇంకే హాట్ ఏంటది, బూంది.
బూంది.
వాళ్ళ అక్క అటు కూర్చొని తింటుంది, ఈమెమో అటు కూర్చుంది, వాళ్ళ డాడీ ఇటు ఇట్లా అనుకుంటూ తింటూనే ఉన్నాడు.
ఏ వీడియో చూస్తాడు,
ఏ చూడండి పల్లవి మామయ్య కోసం ఆల్రెడీ చెప్తారు.
చూడండి మీ డాడీ మంచి, అరే మీ డాడీని నేను ఇన్వైట్ చేసినట్టు హ్యాపీ ఫీల్ కావాలి.
ఫీల్ అవుతాడు, నీకు తెలియదు కొన్ని.
ఏ బాహుబలి అందంగా ఉంటాడని చెప్పాను, మర్చిపోయావారా?
మీ డాడీ మస్తు క్యూట్ ఉంటాడు నీకన్నా.
రేపు క్యాన్సర్ అనాలంట, సల్ల పడతాడు అబ్బాయి.
అరే మనం నన్ను పట్టించుకో, మీకోసం చాలా మంచిగా చెప్పిండు.
సో నాకేం డౌరీ ఏం ప్లానింగ్స్ లేవు నాకు.
నేను
నేను అనుకోలేదు తీసుకోవాలి తీసుకోవాలని ఏం అనుకోలేదు. అంటే ఉంటాయి కదా ఏమంటే ఏది వద్దు, జస్ట్ మీరు జైని నాకు ఇవ్వండి, మీరు ఏమి ఇవ్వకున్నా పర్లేదు, నేను తీసుకుని వెళ్ళి హ్యాపీగా చూసుకుంటా, మీకన్నా ఒక 2 times నేను ఎక్కువనే మంచిగానే చూసుకుంటా, అసలు మీకు మాట రానివ్వను. ఏ రోజు కూడా మీ ఇంటికి వచ్చి నవీన్ నన్ను ఇట్లా ఒక వర్డ్ అన్నాడు, ఇట్లా నన్ను హర్ట్ చేసిండు అనే మాట ఏ రోజు రానియను అని చెప్పేసి 100% చెప్పిన ఆల్రెడీ, చాలా స్ట్రాంగ్గా చెప్పిన ఆ వర్డ్ అయితే.
చేసేసి
అంటే ఇది పక్కా అరేంజ్డ్ లాగానే అనమాట మొత్తం.
అంటే సింపుల్ ఒకటే కాదక్క,
ఇప్పుడు లవ్ చేస్తున్నావు కదా, ఇప్పుడు
చెయ్యాలి కదా, ఇగో ఆయన లవ్ చేసిండు, నేను చేయాల్సి వస్తుంది గాయస్.
కానీ నాకు జై ఇప్పుడు వీళ్ళ టీం ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు, కానీ 2 years ముందు నుంచి నేను జైని చూస్తున్నా.
ఇది ఎప్పుడైంది?
అంటే స్క్రోల్ చేస్తుంటుంటే ఆహా కన్నే లేదు, నేను ఏం ఫీల్ అయినా అంటే మంచిగా ఉంటుంది అమ్మాయి, మన లైఫ్లోకి వస్తే బాగుంటది అని అప్పుడు నేను అనుకున్నా.
అప్పుడే కన్నేసావు గట్టిగా అనుకున్నట్టు
ఆహా నువ్వు ఒకటి చెప్పినావు ఇది ఏమి యాక్చువల్లీ ఈయన నన్ను లవ్ చేద్దామని ప్రపోజ్ చేద్దాం అనుకున్నంట. అప్పుడే మౌనిక చెప్పిందంట ఆమెకు ఆల్రెడీ పాస్ట్ ఉంది, అందు నుంచి బయటికి రాలేకపోతుంది అని చెప్పేసి చెప్పిందంట.
2 years ముందు చెప్పలేదు.
అదే రా మొన్న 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 ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు అది చెప్పేసరికి ఈయన ఆగిపోయిందంట.
అవును అవును అవును, ఎందుకంటే so and so so and so అని మౌనికకి చెప్పాను, కానీ నేను హర్ట్ అయినా అంటే హర్ట్ అయినా కాదు, ఒకరు ఆల్రెడీ కమిటెడ్ ఉన్నప్పుడు నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి, not interested అని చెప్పేసి అట్లా.
అంత
సో తన మీద ప్రేమ ఎంత ఉందనేది సింపుల్ ఒకటి చెప్తాం. మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాం ఒక రోజు, ఎక్కడ మనం వ్రాప్ అండ్ మీ ఇంటి దగ్గర.
నేనున్నానా
సో కింద కూర్చొని ఏం ఆర్డర్ చేసాను,
అంత తిండి దగ్గర అనకు, ఆమె మస్తు ఆర్డర్ చేస్తాను, అందులో ఆమె గుర్తురావడం చాలా కష్టం.
పిజ్జా ఆర్డర్ చేసింది. పిజ్జా ఆర్డర్ చేసి తనకి ఇది చెప్పాలో లేదో కూడా నాకు తెలియదు, బేసిక్గా నేను చెప్తున్నా.
పాపం కొత్త యూట్యూబర్
తనకి వాష్రూమ్ వస్తుంది. సో తనకు వాష్రూమ్ క్లీన్గా ఉంటుంది, తను వాష్రూమ్ వెళ్తుంది.
కానీ ఆమె
వెళ్ళి పైనకి వెళ్ళి చెక్ చేసిన మంచిగా ఉందా లేదా వాష్రూమ్ అని చెక్ చేస్తే కొంచెం ఇట్లా నాకే కంఫర్ట్గా లేదు. వెళ్ళి మొత్తం వాటర్ గీటర్ వేసి దబ్ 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 చేసి
చాలా
కడిగిండు.
ఇది
క్లీన్ అంటే వాటర్ వేసేసి, ఎందుకంటే తన కంఫర్టే నా comfort, end of the day.
నీకోసమే ప్రేమ. ఓ ఇంత అంటే బేసిక్ నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నావు.
ఎంత ప్రేమ ఉందనేది. సో పైనకి వెళ్ళి క్లీన్ చేసినాక ఆ మంచి నువ్వు వెళ్ళు అంటే పోయి దబదబ పోయి దబదబ వచ్చింది. అప్పటిదాకా పిజ్జా ఫినిష్ చేసినాను.
అసలు నేను పోలే,
అరే
చూసి వచ్చేసింది.
కడిగినా కూడా పోలేదు.
సో
సో ఒకటే వర్డ్ లో చెప్పేసిన తన మీద ఎంత ప్రేమ ఉందనేది.
సో అది మా washroom love story.
Washroom love story కాదు అది, మళ్ళీ అట్లనే పెడతారు వాష్రూమ్ లవ్ స్టోరీ అని.
అలాంటి పెట్టినది ఫన్ ఫన్ రా, ఎంతవరకు చెప్పాలో అంతవరకే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే లవ్ స్టోరీ తెలిసింది కదా.
సో నువ్వు చూసుకుంటావు కదా మంచిగా, నాకు
వీడియో ముందు కాదు, నార్మల్ కూడా చెప్తే చూసుకుంటాను.
వీడియో ముందు చెప్పాలి, నువ్వు ప్రూఫ్
ప్రూఫ్స్ మాకు బతుకు చక్కపండి కానీ డేంజరస్
ప్రూఫ్స్
అగ్రిమెంట్ రాస్తా నేను.
ప్రూఫ్స్ కానీ లేదు లేదు, చాలా మంచిగా చూసుకుంటా.
ప్రూఫ్స్ నాకు చేయొద్దు. నేను
ఇట్లానే కంటిన్యూ అవుతాం, మంచిగా హ్యాపీగా ఉంటాం.
నా ఇంగ్లీష్కి నవ్వుతున్నారు వాళ్ళు. ఎంత మంచి ఇంగ్లీష్ నేను చెప్పు. నేను
నువ్వు అట్లా చేయొద్దు నవీన్
వాళ్ళు ఇండియన్స్ కదా అక్క, అట్లనే అవుతారు.
అసలు నేను ఫారెన్ కంట్రీతో మాట్లాడతాను సో గైస్ మా వాళ్ళది కంటిన్యూ అవుతూ ఉంటాయి వీడియోస్.
యుఎస్సి కదా మొత్తం.
ఇప్పుడే ఇంతగానని చెప్పేసి మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది. So guys love you all. Video నచ్చినట్లయితే like, share, comment and subscribe.
Subscribe to Gulli Poris Reviews.
కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇట్లనే సపోర్ట్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ పెట్టండి. నన్ను కొట్టాలంటే చెప్పండి, వంశాలతో తుక్కు తుక్కు కొట్టిస్తాను.
నువ్వు 2 కోట్లు ఇచ్చినా నన్ను కొట్టాడు.